హలో అండి అందరికీ, welcome back to our channel. ఇవాళ వచ్చి చెక్కలు అయితే చేస్తున్నాను. సంక్రాంతి స్పెషల్ అయితే ఈజీగా ఎలా చేసుకోవాలని సింపుల్ మెథడ్లో అయితే చూపించబోతున్నాను. ముందుగా ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, అలాగే షేర్ అండ్ subscribe. మన కొత్తగా పెళ్ళైన వాళ్ళు లేదంటే బ్యాచిలర్స్ కానీ ఎవరైనా సరే ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు అండి. చాలా టేస్టీ అయితే ఉంటే క్రిస్పీగా ఎలా చేసుకోవాలని అయితే వీడియోలో అయితే చూడండి. మనం ముందుగా అయితే నేను బియ్య పిండిని అయితే తీసుకున్నాను. అందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు అయితే బటర్ అయితే వేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు నేను ఎక్కువగానే వేసుకుంటున్నాను, ఎందుకంటే టేస్టీగా ఉంటే. జీలకర్ర కూడా కొంచెం ఎక్కువగా వేసుకోవడం వల్ల టేస్టీగా అయితే ఉంటుంది. మనకు బటర్ లేకపోతే కనుక ఆయిల్ని కొంచెం వేసుకున్నా సరిపోతుందండి. నెక్స్ట్ వచ్చి మనకు రుచికి సరిపడా సాల్ట్, అలాగే కారము మనకి టేస్ట్కి సరిపడా. ఉప్పు సరిపోకపోతే మనం కలుపుకునేటప్పుడు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా అలాగే పెసరపప్పు అండి, సాయి పెసరపప్పు ఒక 1 అవర్ లేదంటే హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకొని ఇలా కడుక్కున్న తర్వాత ఇలా మొత్తం కూడా ఇందులో వేసేసుకున్నాను. నేనైతే 100 గ్రాముల వరకు అయితే తీసుకున్నానండి, ఎక్కువగానే తీసుకున్నాను. ఎందుకంటే మనకి టేస్టీగా అలాగే క్రిస్పీగా మనకి ఫ్రై అవుతుంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది. అందువల్ల నేను ఎక్కువగానే తీసుకున్నాను. హాట్ వాటర్ వేసుకొని ఇలా మొత్తం కూడా అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. హాట్ వాటర్ వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి క్రిస్పీగా టేస్టీగా అయితే చాలా బాగుంటుందండి. వంటలు రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. నేను మన ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చేసుకోవచ్చు, చాలా ఈజీగా టేస్టీగా కూడా. చూస్తున్నా కదా, చాలా ఈజీ. ఇలా మొత్తం కూడా మిక్స్ చేసుకొని మనకి ఎక్కడైనా బియ్యపు అలా అంటే మనకి వేడిగా ఉంటుంది కాబట్టి ఒక 2 నిమిషాలు అలా పక్కన పెట్టేసిన తర్వాత ఇలా పొడి పిండి అనేది లేకుండా మొత్తం కూడా ఇలా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకొని మనకి సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇదంతా కూడా మనము కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఎక్కడైనా సాల్ట్ అనేది కొంచెం తక్కువ అయితే ఇప్పుడు వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. ఇలా ఒక ఆయిల్ పేపర్ తీసుకొని ఇలా చిన్న ఉండ అయితే తీసుకొని ఇలా మనం వాటర్ తాగేది ఉంటుంది దబరా, అదే చెంబు అంటారు కదా, దీంతో పెట్టుకొని ఇలా జస్ట్ అలా తిప్పేసి సరిపోతుందండి. చాలా బాగా వస్తాయి. చూస్తున్నాం కదా, మనం పూరీలు కూడా ఇలా చేసుకోవచ్చు. మేమైతే కట్టెల పొయ్యి మీద చేస్తున్నాను. చూసారు కదా, ఇలా మొత్తం చేసుకుని వేసుకున్న తర్వాత మనకి 1 మినిట్ అలాగే వదిలేయాలండి. వెంటనే మనం టర్న్అవుట్ అయితే చేయకూడదు. 1 మినిట్ అలా వదిలేసిన తర్వాత అప్పుడు మనం తిప్పుకోవాలి. మనకు అనేది చెక్కలు అనేది విరిగిపోకుండా ఈజీగా చాలా బాగా అయితే వస్తాయి మనకి. ఈ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకొని తీసేసుకోవటం అండి. ఎంతో టేస్టీ టేస్టీ చెక్కలు అయితే రెడీ అయిపోతాయి. సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలని చూశారు కదా. ఈ వీడియో నచ్చితే like and share and subscribe. Thank you for watching. Bye bye.